హాయ్ హలో అందరికీ నమస్తే. ఏం చేస్తున్నారు, ఏం కథ? పొద్దు షేవింగ్ చేయించుకుంటే పోతున్నా. ఆల్రెడీ మాకు ఇక్కడ ఒక మామ షేవింగ్ చేయించుకుంటున్నాడు. మా మామ వచ్చేసి షేవింగ్ చేయించుకుంటున్నాడు. తీరా రే మామకు బాగది, ఇటు నుంచి ఇదంతా నీట్గా అది కలర్ పెట్టు రే మామ, కలర్ కిందను అంతలా కలర్ పెట్టు. ఇప్పుడు మా మామకు నేను చేస్తాను కటింగ్. ఏడన్నా కింద దిగిపోయినా నాకు సంబంధం లే, పైన ఏడ తెంపను, కింద దిగితే నాకు సంబంధం లే. అన్ని విద్యలు ఉంటాయండి మన దగ్గర. ఎవరికన్నా కావాలంటే వచ్చేయండి, నేను ప్రతి ఒక్కరికి చేస్తాను. ఇప్పుడు మా మామకు అర్థం చేసి మిగతాదంతా సైలెంట్గా పెట్టేస్తాను ఇక్కడే.
గుండు ఎడ కట్ చేసారా? గొంతు గింత.
మన చేతిలో పనితనం ఉందండి, ఆ పనితనం వల్ల ఏమైనా చేయొచ్చు మామకు.
మెడతలు.
సర్లే ఆఫ్ చేయరే, మూసేయి పదాం. ఇంకా ఇదే ఇంటికాడ తీసుకుంటాను. ఇంకొందలే వెళ్దామా, రేపు తీపించుకోము, మాకు ఏడుకో పోవాలి మేము.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అరే మూసేయి, షాప్ మూసేయి.
గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడని మాట్లాడు.
వీడియో నచ్చితే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి.